Hi friends, Filmnagar Bhogatta ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. మీరు ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ కూడా చేసుకోండి. Thank you.
నా స్వప్నం సాకారమైన వేళ, నా ఆశయం నెరవేరిన వేళ, ఎన్నో ఏండ్లుగా ఎదురు చూసిన బిగ్ బాస్లోకి పోవాలని, నాగార్జున సర్తో మాట్లాడాలని, కలవాలని, ఆయన్ని తాకాలని ఇన్నాళ్లకు నా కల ఫలించింది. ఆయన్ని కలిసిన క్షణం మరువలేనిది. నా కల ఫలించిందంటే కారణం నన్ను అభిమానించిన మీ అందరూ. మీ అందరికీ నా పాదాభివందనం. జై జవాన్, జై కిసాన్. బిగ్ బాస్ సీజన్ 7 వేదికపై అడుగుపెట్టిన తర్వాత pallavi prashanth తన ఇన్స్టాలో చేసిన పోస్ట్ ఇది. అసలు ఎవరి pallavi prashanth? సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండే వాళ్లకు pallavi prashanth గురించి ప్రత్యేకంగా పరిచయం చేయాల్సిన అవసరం లేదు. తెలంగాణ రాష్ట్రం సిద్దిపేట జిల్లా గజ్వేల్ మండలం కొలుగూరులో పుట్టిన pallavi prashanth రైతు బిడ్డ. తండ్రి గొడుగు సత్తయ్య, తల్లి విజయ. వారికి మొదటి సంతానంగా జన్మించాడు pallavi prashanth. అతడికి ఒక అక్క, ఇద్దరు తమ్ముళ్ళు ఉన్నారు. ప్రశాంత్ ఓకే, మరి అతడి పేరులోని ఈ పల్లవి ఎందుకు వచ్చింది? మహాబలిపురం దగ్గర ఉన్న పల్లవరాజుల గుడికి వెళ్ళినప్పుడు ప్రశాంత్ తండ్రి సత్తయ్య తనకు కొడుకు పుడితే గనక నీ పేరే పెట్టుకుంటానని మొక్కుకున్నాడు. అలా అబ్బాయి పుట్టడంతో ముందు పల్లవిరాజు అని పేరు పెట్టి తర్వాత పల్లవి ప్రశాంత్గా మార్చారు. డిగ్రీ రెండో సంవత్సరం వరకు అక్కడే చదువుకున్న ప్రశాంత్కి అమ్మలాంటి అమృతతుల్యమైన జానపద గీతాలంటే ప్రాణం. అందుకే తండ్రి దగ్గర 3 లక్షలు తీసుకుని ఒకదాని తర్వాత మరొకటిగా 3 జానపద గీతాలని చిత్రీకరించిన వీడియోలు అప్లోడ్ చేశాడు. మూడో వీడియో బాగా వైరల్ అయి 4 లక్షల వరకు డబ్బు వచ్చింది. 50 మంది సబ్స్క్రైబర్స్ కూడా అయ్యారు. కానీ నమ్మిన స్నేహితులే మోసం చేసి డబ్బు ఇవ్వకపోయినా కనీసం ఛానల్ అయినా ఇవ్వమని వారిని నెల రోజులు బతిమాలినా వారి మనసులు కరగలేదు. దీంతో బావిలో దూకి చనిపోదామనుకుని pallavi prashanth అనుకోగా, నువ్వు లేకపోతే నేను చనిపోతానని తండ్రి అనడంతో ఆ నిర్ణయాన్ని వెనక్కి తీసుకున్నాడు. ఒక సెల్ ఫోన్ కొనుక్కుని తను వ్యవసాయం చేసే తీరుని, రైతుల కష్ట నష్టాలని వీడియోలు తీస్తూ అప్లోడ్ చేయడం ద్వారా ఎంతో మందిని ఆకట్టుకున్నాడు. pallavi prashanth 5033 పేరుతో యూట్యూబ్ ఛానల్ని 2022లో ప్రారంభించిన pallavi prashanth అతి తక్కువ కాలంలోనే 3.5 లక్షలకు పైబడిన అభిమానుల్ని సంపాదించుకున్నాడు. మళ్ళొచ్చిన అనే ఊత పదంతో అభిమానుల హృదయాలకు మరింత దగ్గరయ్యాడు pallavi prashanth. బిగ్ బాస్ హౌస్కి వెళ్లడం తన లక్ష్యమని చాలాసార్లు చెప్పిన ప్రశాంత్ దయచేసి తనను బిగ్ బాస్లోకి తీసుకోవాలని ఎన్నో వీడియోల ద్వారా అభ్యర్థిస్తూ వచ్చాడు. ఇది బిగ్ బాస్ నిర్వాహకులను ఆకర్షించింది. అయితే నిజానికి బిగ్ బాస్ హిందీలో ప్రారంభమై 16 ఏళ్లు గడిచినా ఇతర ప్రాంతీయ భాషల్లో కొనసాగుతున్నా సాధించని ఓ ఘనతను మన తెలుగు బిగ్ బాస్ సీజన్ 7లో సాధించింది. అదే ఒక రైతును బిగ్ బాస్ హౌస్లోకి కంటెస్టెంట్గా తీసుకురావడం దేశంలోనే ఇది తొలిసారి. కామన్ మ్యాన్ కేటగిరీలో బిగ్ బాస్ హౌస్లోకి అడుగుపెట్టిన pallavi prashanth తొలి రోజునే అందరి దృష్టిని ఆకర్షించాడు. ఒక వడ్ల బస్తాను మోసుకుని వచ్చిన ప్రశాంత్ను కింగ్ నాగార్జున ఆత్మీయంగా ఆలింగనం చేసుకున్నారు. అయితే కింగ్ నాగ్ కూడా అతనికి ఓ రిటర్న్ గిఫ్ట్ ఇచ్చారు. అదే ఓ మిరపకాయ చెట్టు. బిగ్ బాస్ హౌస్లో ఉన్నన్ని రోజులు దాన్ని జాగ్రత్తగా చూసుకోవాలని చెప్పారు. ఒకవేళ ఆ మొక్క వాడిపోతే పనిష్మెంట్ ఉంటుందని, సరిగ్గా చూసుకుంటే ఓ సర్ప్రైజ్ గిఫ్ట్ ఇస్తానని కూడా చెప్పారు. కన్న కల సాకారమైనప్పుడు గుండె తడి అవుతుంది, ఆనందం ఉప్పొంగి భావోద్వేగంగా మారుతుంది. బిగ్ బాస్ వేదికపై అడుగుపెట్టిన క్షణంలో ప్రశాంత్ పరిస్థితి కూడా అదే. పూర్తి శాకాహారి అయిన pallavi prashanth జంతు ప్రేమికుడు కూడా. విశ్వాసానికి ప్రతిరూపాలైన శునకాలు, మాతృ సమానమైన గోమాతలతో తీసుకున్న ఎన్నో ఫోటోలను తన ఇన్స్టాలో షేర్ చేస్తుంటాడు ప్రశాంత్. అయితే సాధారణంగా బిగ్ బాస్ హౌస్లోకి కంటెస్టెంట్స్గా వచ్చేవారికి కొంత మొత్తం డబ్బు ఇస్తారని, కానీ తనే కోరి మరీ వచ్చినందున పల్లవి ప్రశాంత్కి కేవలం రెమ్యూనరేషన్ మాత్రమే ఇస్తున్నారనే ఓ ప్రచారం జరుగుతోంది. ఈ విధంగా అతడికి అన్యాయం జరుగుతోందనే వాదన వినిపిస్తోంది. అంతేగాక ఇప్పటి వరకు జరిగిన ఎపిసోడ్స్లో పల్లవి ప్రశాంత్ను ఫేక్ కంటెస్టెంట్గా చిత్రీకరించే ప్రయత్నం సైతం జరుగుతోంది. ఏదేమైనా మట్టికి మలినం ఉండదు, మట్టికి మరణం ఉండదు. అలాగే మట్టిని నమ్ముకున్న చిరునవ్వులోని స్వచ్ఛత, నిర్మలత్వానికి మరణం ఉండదు. నేను రైతునని సగర్వంగా చెప్పుకునే వారిని మనం మనస్ఫూర్తిగా అభినందించాలి, గౌరవించాలి. ఇక మనది వ్యవసాయ ఆధారిత దేశం కాబట్టి రైతే రాజు అనేది మన ప్రధానమైన నినాదం కాబట్టి తొలిసారిగా బిగ్ బాస్ హౌస్లోకి అడుగుపెట్టిన మట్టి మనిషి, రైతు బిడ్డ పల్లవి ప్రశాంత్కి హృదయపూర్వక శుభాభినందనలు తెలుపుదాం. ఒకవేళ ఏదైనా అద్భుతం జరిగి Pallavi Prashanth Bigg Boss season 7 విజేతగా నిలిస్తే అది నిజంగా అపూర్వ విజయమే అవుతుంది.
ఈ వీడియో ఇన్ఫర్మేషన్ కోసం మాత్రమే చేయడం జరిగింది. ఇందులో ఎటువంటి పెడార్థాలు తీయకండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్, జై హింద్, వందే మాతరం.